ఈ సంఘటనతో మీ జీవితం అనేక మలుపులు తిరుగుతుంది. ఎక్కడున్నా వీడియోని మిస్ అవ్వకుండా పూర్తిగా చూడండి. ఈ సంఘటన మీ జీవితంలో ఈ రోజు జరగక మానదు. మీరు ఏం చేయాలంటే కొన్ని రకాల జాగ్రత్తలు తీసుకోవడంతో పాటుగా ఈ దేవత ఆరాధన చేసుకోవడం, ఈ చిన్న చిన్న తేలికపాటి పరిహారాలు పాటించడం మీకు ఎంతో మేలు కలగచేస్తుంది. మీకు ఎంతో మేలు కలగచేస్తుంది. అసలు ఈ రోజున మీకు ఎలా ఉండబోతుంది, ఎటువంటి ఫలితాలు అయితే పొందుకోబోతున్నారు, ఈ రోజున ఈ యొక్క రాశి జాతకులకు కలిగేది శుభమా అశుభమా తదితర అన్ని వివరాలు కూడా వీడియోలో అయితే తెలుసుకుందామండి. వీడియో ఎక్కడా స్కిప్ చేయొద్దు, దయచేసి పూర్తిగా చూస్తే మీకే అంత అర్థమవుతుంది. వీడియో నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ అయితే చేయండి. మీ లైక్ మాకు ఎంతో సపోర్టింగ్ గా ఉంటుంది. ఇక ఆలస్యం వద్దండి, వీడియోలోకి వచ్చేద్దాము. ప్రతి ఒక్కరి జీవితంలో మంచి చెడు రెండు ఉంటాయి. కానీ కొంతమంది చెడుకి ఓటు వేస్తే ఇంకొంతమంది మంచికి ఓటు వేస్తారు. అయితే ధనుస్సు రాశి జాతకులు ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు ఎదుర్కొన్నా మాకు మంచే కావాలి, మంచికే ఓటు వేస్తాము, చెడు అనేది అనర్థాలకు మూలమని చిన్నప్పటి నుంచే తెలుసుకుని ఉంటారు. వీరికి వచ్చిన కష్టాలు కావచ్చు, ఇబ్బందులు కావచ్చు, బ్రతుకు ప్రయాణంలో మంచికే ఓటు వేస్తున్నారు. ఇందులకు గాను కొన్ని రకాల కష్టాలు వస్తున్నాయి. అలా అని భగవంతుణ్ణి నిందించడం, భగవంతుణ్ణి అపోహపడ్డము, నాకు ఇక కష్టాలేనా అంటూ భగవంతుని మీద కోపం తెచ్చుకోవడం లాంటివి చెయ్యరు. ఇది నా కర్మ ఫలం, నేను చేసిన తప్పిదాలేమో, తెలుసో తెలియకో ప్రతి మనిషి ఒక తప్పిదం చేస్తూనే ఉంటాడు కదా, నేను చేసిన తప్పిదాల తాలూకా కర్మ ఫలాన్ని అనుభవిస్తున్నాను, కానీ నా కుటుంబానికి ఏ కష్టం రాకూడదు దేవుడా అంటూ నిత్యం భగవంతుణ్ణి ఆరాధించుకుంటూ ఉంటారు. ఇప్పటి వరకు పడిన కష్టాలు ఒక ఎత్తు, ఇక ఇప్పటి నుంచి పొందుకునే సుఖాలు ఒక ఎత్తు. వీరి యొక్క జీవితంలో ఈ మార్పులు అనేవి కలగబోతున్నాయి. ఏదైనా మన మనస్తత్వం మీద, మనం చూపించే ఎదుటి వారి మీద దయ మీద, ఉన్నంతలో స్తోమతకు తగ్గట్లు చేసేటటువంటి దానాల మీద ఆధారపడి ఉంటుంది మన యొక్క జన్మ జాతకం. జాతకంలో ఎన్ని దోషాలు ఉన్నా మనం చేసే మంచి పనులతో ఆ దోషాల నుండి బయటపడవచ్చు, ఆ ఫలితాల నుంచి బయటపడవచ్చును. ఈ రాశి జాతకులకు భగవంతుని అనుగ్రహం పుష్కలంగా ఉంటుంది. ఎందుకంటే చాలా మంచి మృదు స్వభావులు, మంచి మనస్సు కలిగి ఉండడమే కాకుండా ఏదైనా ఎవరికైనా హెల్ప్ చేయాలన్నా, సహాయార్థం ఎవరైనా వీరి ముందుకు వచ్చినా వీరు ఎల్లప్పుడూ ముందు ఉంటారు. వీరికి కొంచెం మొహమాటం కూడా ఎక్కువండి.
ఆ యొక్క మొహమాటం ఏమిటంటే ఏదైనా ఒక సహాయం చేయాల్సి వస్తే వీరి దగ్గర ఉందా లేదా అనేటటువంటి విషయాన్ని కూడా పట్టించుకోకుండా, రాజీ పడకుండా తప్పకుండా ఎదుటి వ్యక్తులకు ఏదో ఒక విధంగా సహాయాన్ని అయితే అందించాలనుకుంటారు. ఈ యొక్క అందించే క్రతువులో చాలా కష్టాలు కూడా పడిపోతున్నారు. కుటుంబంతో స్పర్ధలు వస్తున్నాయి. అలాని వదిలేస్తారా అంటే మొండిగా వాదిస్తారు. ఇది నేను చెయ్యాలి, నా ద్వారా భగవంతుడు చేయిస్తున్నాడు, నేను మానవ మాతృని, ఇదంతా ఈశ్వరేచ్ఛ అంటూ ముందుకు కదులుతూ ఉంటారు. ఇంతటి మంచి మనస్సు ఉంటుంది. ఎల్లప్పుడూ ఇలానే ఉంటారు. వీరిని ఎవరైనా ఏదైనా సహాయం కోసం అడగడానికి వచ్చినా వారికి లేదు అని చెప్పి మొహమాట పడరు. మొహమాట పడుతూ చెప్పడం కూడా వీరికి చేత కాదు, అంత మొహమాటస్కులు. అయితే ఈ రోజున వీరి జీవితంలో కొన్ని సంఘటనల వల్ల కొంత మార్పు అనేది రాబోతుంది. అది కూడా ఏమిటంటే ఒక స్త్రీ అయితే వీరికి అనూహ్యంగా ఒక పెద్ద గొడవ వారికి వీరికి జరుగుతుంది. ఈ గొడవ తారాస్థాయికి చేరిపోతుంది. ఏం జరగబోతుంది, ఎలా గొడవ మొదలవుతుంది, అసలు ఈ గొడవ వల్ల ఈ గొడవ పెరిగి పెద్దది ఎందుకు అవుతుంది, ఎటువంటి పరిణామాలు సంభవించబోతున్నాయి జీవితంలో తదితర అన్ని వివరాలు తెలుసుకుందాము. ఈ రోజున ఈ రాశి జాతకులు నూతన కార్యక్రమాలను ఆలస్యంగా ప్రారంభిస్తారు. మీ మనసు కొంచెం చంచలత్వంగా ఉండడం కావచ్చు, మానసిక భారం కావచ్చు, శారీరక అలసట కావచ్చు. అనుకున్న కార్యక్రమమే అయినా కాస్త ఆలస్యంగా ప్రారంభిస్తారు. ఏదో ఒక విషయం మిమ్మల్ని కాస్త మనస్తాపానికి గురి చేసేలా ఉంటుంది. వీలైనంత వరకు కూడా అసత్యానికి కొంచెం ఈ రోజున దూరం జరగండి. కొన్నిసార్లు ఎలా ఉంటుందంటే ప్రపంచంలో అసత్యానికి ఉన్న విలువ సత్యానికి ఉండదు. మనం చెప్పేదానిని, సత్యాన్ని ఎదుటివారు వినడానికి సమయాన్ని కూడా కేటాయించలేరు. ఎప్పుడూ కూడా అబద్ధమనేది తీయగా ఉంటుంది, ఎవరినైనా ఇట్టే బుట్టలో పడేస్తుంది. కానీ సత్యం అగ్నిలాగా ఉంటుంది, అందరినీ కాల్చే విధంగా ఉంటుంది. కానీ సత్యమే ఎప్పటికైనా నెగ్గుతుంది. ఈ యొక్క విషయం మీకు తెలుసు. ఈ రోజున అందులకి అసత్యానికి దూరంగా ఉండండి, అనవసరమైన భయాలకు దూరం జరగండి. అలాగే ప్రతిరోజు కూడా అంటే గ్రహ సంచారం అనేది ప్రతిరోజు సామాన్యమే కాబట్టి ఉద్యోగ నిర్లక్ష్యం కారణంగా, వ్యాపారంలో కొన్ని సమస్యల కారణంగా కూడా ఈ రోజున స్వల్పంగా అశాంతి ఉంటుంది. స్వల్ప నిర్లక్ష్యమే ఈ రోజు మిమ్మల్ని ఇబ్బందుల పాలు చేస్తుంది, అబాసు పాలు చేస్తుంది. సమాజంలో కీర్తి ప్రతిష్టలకు మాయని మచ్చ తెస్తుంది. కొంతమంది శత్రువులు నష్టపరచడానికి మిమ్మల్ని అన్ని విధాలుగా ఈ రోజున ప్రయత్నాలు మొదలు పెట్టేస్తారు. ఈ విషయంలో అలసత్వం ఉండదు. దుష్ట కార్యానికి ఒక అడుగు ముందే పడుతుంది. ఈ విషయంలో మీరు జాగ్రత్త పడండి. మీతో గొడవ పెట్టుకోవడానికి కొంతమంది రాబోతున్నారు ముందుకు.
స్త్రీల విషయంలో ముఖ్యంగా జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే ఒక స్త్రీ వలన మీకు గొడవ అయితే జరగబోతుంది. ఒక స్త్రీ తానంతటా తానుగానే ఏ పొరపాట్లు లేకుండా నేను మీతో గొడవ పడుతున్నా, నా వైపు ఏ తప్పు లేదు, మీదే అంతా తప్పు, మీరు మూల్యం చెల్లించుకోక తప్పదు అని మిమ్మల్ని అవమానపరచడానికి కంకణం కట్టుకుంది ఆ స్త్రీ. తానంతటా తానుగానే గొడవ పెట్టుకోబోతుంది. ఆ గొడవ పెరిగి పెద్దది అవుతుంది. మీరు ఏమిటంటే సమాజంలో ఉన్న స్త్రీల పట్ల మీకు ఉండేటటువంటి పెద్ద చూపే ఇందుకు మూల కారణమని తెలుసుకోండి. వారు ఏది చెప్పినా అందరూ కూడా కొంతమంది అండి గుడ్డిగా నమ్మేస్తారు. ఒక స్త్రీ మాట్లాడిందంటే నిజమే అనుకుంటారు. ఎదుటి వ్యక్తి గురించి రెండవ కోణం గురించి ఆలోచించడం చాలా మందికి తెలియదు. కాబట్టి ఈ విషయంలో మీరు కొంచెం జాగ్రత్తగా అయితే ఉండాలని చెప్పడం జరుగుతుంది. అంటే అందరినీ ఎక్కువగా నమ్మేసి ఇబ్బంది పడకుండా ఉండాలి. ఈ రోజున కొంతమంది స్త్రీల పట్ల కాస్త ఎక్కువ జాగ్రత్త తీసుకోండి. ముందు ముందు రోజుల్లో కూడా ఆ ఇబ్బంది అనేది మీకు కొంచెం తలనొప్పిగా మారుతుంది. మీ మీద నిందలు పడతాయి. స్త్రీలైనా పురుషులైనా మీరు మీ మీద నింద వేస్తే సమాజం కూడా ఈజీగా నమ్మేస్తుందని ధైర్యంతో ఉంటారు. కానీ మీరు అస్సలు అశాంతికి లోనవ్వద్దు. నిత్యము కూడా శివనామస్మరణ ఎంత చేసుకుంటే మీకు అంత కలిసి వస్తుంది. అలాగే హనుమాన్ చాలీసా ఎక్కువగా చేస్తూ ఉండండి. ఎందుకంటే మీ మనసులో మీరు చేయనటువంటి తప్పు ఏమిటో మీకు తెలుసు. మీరు అసలు ఆ తప్పే చేయకుండా ఉండడం వల్ల భగవంతునికి కూడా తెలిసిపోతుంది, వీరు నిజంగా తప్పు చేయలేదు కదా, వీరు ప్రతిరోజు కూడాను ఎంత సర్వకాల సర్వవ్యవస్థల్లో ఉన్నా నా నామాన్ని పఠిస్తూ ఉన్నారు, వీరిని నేను ఎందుకలా సమాజంలో చిన్న చూపు చూసేలా చేయాలి అని చెప్పి భగవంతునికి కూడా తెలిసిపోతుంది. కాబట్టి మనం చేసే పనికి మనకు న్యాయబద్ధంగా ఉంటుందా లేదా, ఎంతవరకు మనం న్యాయపరంగా ఉంటున్నాము అనే విషయాలు అన్నీ కూడా తప్పకుండా తెలుసుకోండి. మరి ఈ విధంగా మీరు మసులుకోవడం వల్ల జీవితంలో కూడా ముందు ముందు రోజుల్లో భగవంతుని యొక్క అనుగ్రహం మీకు చాలా పుష్కలంగా ఉంది. దైవ బలం అనేది మీకు ఎక్కువగా ఉందని చెప్పాలి. కాబట్టి మీరు కూడా జాగ్రత్తగా ఉండండి. మనం ఎంత జాగ్రత్తగా ఉన్నా కూడా ఏమిటంటే కొంతమంది మనల్ని పని కట్టుకుని మరి ఏదో ఒక విధంగా బాధ పెట్టాలని, ఇబ్బంది పెట్టాలని చూస్తూ ఉంటారు. కాబట్టి అటువంటి వ్యక్తులను కనిపెట్టండి. మీ యొక్క తెలివితేటలు ఇక్కడ చూపించండి. మీరు సమర్థవంతంగా న్యాయబద్ధంగా పని జరిగేలా చూసుకోండి. ఈ రోజున ఇంకా ఏమిటంటే ఒక కొత్త వ్యక్తి పరిచయం కూడా ఈ రాశి జాతకులకు ఇబ్బందులు అనేవి కొంత ఎక్కువ కలిగించబోతున్నాయి. ఆ వ్యక్తి వృత్తి, ఉద్యోగ, వ్యాపార రీత్యా మీకు పరిచయమై ఉండొచ్చు. ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉండండి. కొంచెం ప్రమాద గంటికలు ఎక్కువగానే వారి రీత్యా మోగబోతున్నాయి. ఖచ్చితంగా వారిని దూరంగా ఉంచే ప్రయత్నం చేయండి.
వారిని మీ నుంచి దూరంగా జరిపేయండి. అలా నూతనంగా పరిచయమైన ప్రతి ఒక్కరిని అనుమానించాలి అని ఉద్దేశ్యం కాదండి. ఎవరితో అయినా సన్నిహితంగా మెలగాలి అనుకుంటే ఈ రోజు మీరు ఖచ్చితంగా పాతగా పరిచయమైన బంధుమిత్రులు వారితోనే సన్నిహితంగా ఉండండి. నూతనంగా పరిచయం అవుతారు కదా, కొంచెం గమనిస్తూ వారి మీద కన్నేసి ఉంచండి. ఈ రోజున ఏది కూడా నమ్మి ఎవరితో నూతన వ్యక్తులతో షేర్ చేసుకోవద్దు. పర్సనల్ విషయాలు కూడా షేర్ చేసుకోవద్దు. ఇలా చెప్తే చాలా వరకు ఇబ్బందులే వస్తాయి. అనుకున్నది జరగకపోగా మిమ్మల్ని వారు అంధకారంలోకి నెట్టివేసేందుకు ఎన్నో రకాల కుటిల కుయుక్తులు పన్నుతారు. ఈ రోజు నూతనంగా పరిచయమైన వారు ఆడవారు అయినా మగవారు అయినా జాగ్రత్తగా ఉండండి. రాబోతున్న ఈ నెగటివ్ ఫలితాల నుంచి ఈ రోజున తప్పకుండా తప్పించుకోవాలంటే శివనామస్మరణ చేసుకోవడం, హనుమాన్ చాలీసా పఠించడం, దగ్గరలో శనీశ్వరుని యొక్క ఆలయం ఉంటే ఈ రోజున విష్ణుమూర్తి ఆలయం ఉన్నా శివాలయం ఉన్నా వెళ్ళండి. అక్కడ స్వామివారికి చక్కగా ఈ రోజున మీరు పూజలు చేసుకోండి. శని భగవానునికి ఇష్టమైన నువ్వుల నూనె దీపాన్ని వెలిగించండి లేదా తైలాభిషేకం చేయండి. నల్లని వస్త్రాలు దానంగా ఇవ్వడం, గొడుగులను చెప్పులను యాచకులకు ఎవరైనా పేదవారికి దానంగా ఇవ్వడం, ఆలయంలో ఉన్న పేదవారికి మీ వంతుగా ఏదో ఒక సహాయం అందచేయడం చేయండి. మీలో ఉన్న మీ మీద ఉన్న చెడు దృష్టి అంతా కూడా తొలగిపోతుంది. మీ మీద ఏదైనా కానీ చెడు ప్రయోగాలు ఎవరైనా చేయించినా నరదృష్టి ప్రభావం ఉన్నా తొలగిపోతుంది. మీ మీద ప్రతికూలంగా ఎవరైనా ఏదైనా చెడు కార్యాలు తలపెట్టాలి అని చూసినా వారికి భగవంతుని యొక్క అనుగ్రహంతో తిరిగి తగిలేలాగా జరుగుతుంది. కాబట్టి ఈ విషయాన్ని అయితే మర్చిపోవద్దు. ఈ రోజున దేవాలయానికి వెళ్తే అక్కడ అటుకులను నైవేద్యంగా స్వామివారికి సమర్పించండి. లలితా సహస్రనామ పారాయణం కూడా మీకు మేలు కలగచేస్తుంది. ఆదిత్య హృదయ స్తోత్ర పఠన పారాయణం చేయండి. వీలు కుదిరితే గనక మనం చెప్పుకున్నట్లుగా అన్నదానం కానీ వస్త్రదానం కానీ కుదిరితే ధనదానం కానీ చేయండి. లేదు స్తోమత లేదంటే ఒక పేదవాడికి కడుపు నిండా ఈ రోజున భోజనం పెట్టండి. అలాగే గోమాతకు ఈ రోజున మీరు కందులను తినిపిస్తే మీకు ఏర్పడే నెగటివిటీ నుండి అంతా కూడాను మీరు పూర్తిగా బయటపడిపోతారు. ఇక చూసుకున్నట్లయితే ఈ రోజున విద్య, వైద్య, వ్యాపారం అన్ని రంగాల వారికి కూడా అన్ని విధాలా అనుకూలంగా ఉంటుంది. కావున శ్రేష్టకరమైన నిర్ణయం తీసుకోండి. కానీ కొన్ని విషయాల యందు జాగ్రత్తగా అయితే ఉండాలని చెప్పి ఇప్పుడు చెప్పడం జరిగింది. కావున జాగ్రత్త వహించండి. జాగ్రత్త తీసుకోవడంలో తప్పేమీ లేదు కదండి. ఉద్యోగంలో మంచి ఫలితాలైతే ఉన్నాయి. పదోన్నతి వస్తుంది. కోరుకున్న ఫలితాలు ఒక వరంలా సొంతమవుతాయి. మిమ్మల్ని కొంచెం ఇబ్బందులు పెట్టినా ఇబ్బందులు చీకటి నుంచి కూడాను మీరు బయటపడతారు. మీ అవగాహన సామర్థ్యం ఒక బలమైన ఆయుధంగా అధికారులతో మీ యొక్క స్నేహ బంధాలను పురోభివృద్ధి చేస్తుంది, మరింత బలపడేలా చేస్తుంది.
సహోద్యోగుల నుంచి అపారమైన ప్రోత్సాహకం కూడా లభిస్తుంది. అలాగే భవిష్యత్తుకు అవసరమైన అన్ని ప్రణాళికలు కూడా మీరైతే ఒక విజనరీ లాగా సిద్ధం చేయడం ద్వారా వృత్తిలో తిరుగులేని శక్తిగా ఎదుగుతారు. వ్యాపారంలో అద్భుత విజయాలు కూడా సాధిస్తారు. అనేక మార్గాల్లో లాభదాయకమైన వ్యాపారం మీ సొంతమవుతుంది. తోటి వ్యాపారుల నుంచి కూడా మంచి గుర్తింపు, ప్రోత్సాహకం ఒక అమూల్యమైన బహుమతిలా లభిస్తాయి. వృత్తి, ఉద్యోగ, వ్యాపారాల్లో ఈ రోజున ప్రశంసల వర్షం కురుస్తుంది. మీ వల్ల కొందరికి గొప్ప మేలు జరుగుతుంది. కానీ మీరే కొన్ని ఇబ్బందుల్లో చిక్కుకుంటారు. కాబట్టి ఈ విషయాలను జాగ్రత్తగా పరిశీలించి ఈ పరిహారాలు పాటిస్తూ ఈ దేవత ఆరాధన చేసుకోండి. అంతా మంచి జరుగుతుంది. సో ఫ్రెండ్స్, చూసారుగా, ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ అయితే చేయండి. మీ లైక్ మాకు ఎంతో సపోర్టింగ్ గా ఉంటుంది. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. ధన్యవాదములు.